చూడండి, ఈ ఆకు చూడండి, చూసారా? దీనికి ఇది ఈ పువ్వు కూడా చూడండి. దీన్ని బిస్సకర్మ అంటున్నారు ఒరియాలో, కానీ నేనంటాను సంజీవిని అని తెలుగులో అంటారని నేను అనుకుంటున్నాను యాక్చువల్గా. అయితే ఇది రోడ్డు మీద ఉంటుంది. సో దీన్ని తెచ్చి కొంచెం క్లీన్ చేసి బాగా ఇలా కడిగేసుకోవాలి. చెత్త ఉంటే ఆకు తీసేస్తాము. తర్వాత దీన్ని మొత్తం ఇలాగే మీరు రుబ్బేసుకోవచ్చు, మెత్తగా రుబ్బేసుకోవాలి. దీన్ని ଦେଖ, ଏଟା ବିଶ୍ୱକର୍ମ ପତ୍ର, ଦେଖନ୍ତୁ। ଏଟା ପୁରା ଧୋଇକିରି ଭଲ ରୂପେ ଦେଖନ୍ତୁ। ସବୁ ଏ ଫୁଲ ସତରେ ଏମିତି ବି ଆମେ ବାଟି ପାରିବ। ఇలాగా మనం రుబ్బేద్దాం, మెత్తగా రుబ్బియాలట. నలిగిపోయింది. దీన్ని తీసి ఒక గిన్నెలో వేసుకుందాం. గిన్నెలో వేసి కొంచెం ఆయిల్ ఉంటే, నేను కొబ్బరి నూనె తీసుకున్నాను. ఈ కొబ్బరి నూనె కూడా ఇంట్లో తయారు చేసిన నూనె అయితే, అదే ముక్కలు కట్ చేసి మనం చేసుకున్న నూనె అయితే, ଏଟା ମରା ତେଲ చూడండి, ନଡ଼ିଆ ତେଲ। ଓକେ, ఆయిల్ గట్టి అయిపోయింది. ଦେଖ, ଏଟା ଆଣ୍ଟା ହେଇଗଲା ନା, ଟିକେ ଓଭେନରେ ବସେଇଦେବା। ଟିକେ ବସେଇଦେଲେ కొంచెం ఓవెన్లో పెట్టేసామంటే అది మళ్ళీ కొంచెం లూజ్ అవుతుంది. దాన్ని తీసుకొచ్చి మనం మరగబెడదాం. ఆ ముద్దేసి అయిపోయింది. చూడండి, చూడండి, ఇది కొంచెం తీసుకున్నాను ఆయిల్. ఇప్పుడు ఈ ముద్ద ఇందులో వేస్తాను. ఇది వేసి ଦେଖନ୍ତୁ, ଏଟା ପକାଇ ଦେଉଛି ତାହିଁରେ ଆଡ଼୍ କରିଦେଉଛି। ଆଡ଼୍ କରିକିରି ଗରମ କରିଦେବି। ଏଟା ତ ମିଳୁନି, ସେ ଆଣିଲା మొన్న తెచ్చింది. నేను వెధవ కక్కుర్తిలో అని నేను రుబ్బలేదు, మళ్ళీ దొరుకుతుందో లేదో అని చెప్పి అలాగలాగే పెట్టేశాను. ఈరోజు మళ్ళీ తను తీసుకొచ్చింది. So I'm happy. కానీ బాగా పనిచేస్తుంది, అందుకని మీకు చూపిస్తాను నేను. ତ ଭଲ କାମ କରୁଛି, ସେଥିପାଇଁ ଦେଖାଉଛି ତୁମକୁ। ହେଲା, ଦେଖନ୍ତୁ, ଟିକେ ଗରମ କରିବା, వేడి చేద్దామండి. ఆ వేడి చేసి ఆ నులివేడి మీద పెట్టాలిట. దాని మీద కొంచెం నులివేడి మీద పెట్టాలి.
ఇది నేను varicose veins నాకు కురుపు అవుతుంది. సో varicose veins కురుపు అయితే అదొక 3 నెలల వరకు దానికి సేవే మనకి. చిన్న దెబ్బ తగిలినా పెద్దదైపోయి సంవత్సరంకి ఒకసారి అవుతూనే ఉంటుంది నాకు. బట్ దానికి no cure and no వేరే రెమెడీ మనకు లేదు. ఏమంటే వీళ్ళు చాలా వరకు మనకి ఇక్కడ డబ్బులు కొట్టేయడానికి చాలా చాలా వరకు మనకి అడ్వర్టైజ్మెంట్స్ గట్రా వస్తున్నాయి. కానీ నా ఉద్దేశంలో అవి పనిచేస్తా లేదో నాకు తెలీదు. కానీ నేను చేశాను, డాప్లర్ టెస్ట్ చేసి తర్వాత దానికేమో ఒక బ్లాస్ట్ చేశారు, అన్నీ చేశారు. కానీ మళ్ళీ సేమ్ థింగ్ వస్తుంది. దానికి డబ్బులు తీసుకెళ్ళిపోతున్నారు 60,000 70,000. కానీ అదేమో నాకు పనిచేసినట్టు నాకు అనిపించలేదు. నేను ఆయుర్వేదం నేను వాడుతున్నాను. సో ఇప్పుడు ఇది కూడా మా పని మనిషి చెప్పింది, అమ్మ ఇది చూడు అంటే నేను మా ఆయుర్వేదం డాక్టర్కి అడిగాను. అడిగితే అతను చెప్పారు అవుతుందమ్మా చెయ్యమ్మా అన్నారు. ଦେଖନ୍ତୁ, ମୁଁ ଆୟୁର୍ବେଦ ଖାଉଛି, ଆୟୁର୍ବେଦ ଏ varicose ପାଇଁ ମୁଁ ବେଶୀ ରେମେଡ଼ିସ୍ ମୁଁ କରିଥିଲି। ହେଲେ ଏଇଟା ଆମର ଚକ୍ରାଣୀ କହିଲେ ଯେ କରିବା ଦେଖିବା। ହେଲେ ମୋର ଆୟୁର୍ବେଦ ଡାକ୍ତରକୁ ମୁଁ ପଚାରିଲି, ତାଙ୍କେ କହିଲେ କି କରମା କିଛି ପରବା ନାହିଁ। ହେଲେ ମୁଁ 2 ଦିନ କରିଥିଲି, 2 రోజులు చేశాను. చేస్తే నాకు బాగా డ్రై అయినట్టు అనిపించింది. సో కొంచెం కొంచెం కూడా చీము రావడం అది లేదు. సరే చూద్దామా అని చేస్తున్నాను. చేసి మరో 2 రోజులు ఈరోజు కూడా తీసుకొచ్చింది తను, ఇది మీకు చూపిద్దామని. ఏదైనా నాకు సక్సెస్ అయితేనే మీకు పెడతాను నేను. అందువలన మీకు ఇది చూపిద్దామని. ఇగో కొంచెం కొంచెం ఇలాగ పెట్టి దానికి అక్కడ నులివేడిలో పెట్టి దానికి ఉంచేయాలట అక్కడ, అంటే దాన్ని తగిలించి ఉంచిమని చెప్తున్నారు. చూస్తాను. అంటే బాగా మరిగించి నల్లగా చేసేస్తే మళ్ళీ అది దానిలో ఉన్న వాల్యూస్ పోతాయేమో అని నేను కొంచెం వేడివేడిగా ఇలా చేస్తున్నాను. ఇలా చేసి పెడతాను, చూద్దాం.
ବିଶଲ୍ୟକରଣୀ।
ବିଶ୍ୱକର୍ମ କହୁଛନ୍ତି ଓଡ଼ିଆରେ।
ବିଶଲ୍ୟକରଣୀ।
ଏଠାରେ దీనికి నేనైతే సంజీవిని అంటున్నాను. హనుమంతుడు అప్పుడు లక్ష్మణుడికి దెబ్బ తగిలినప్పుడు హనుమంతుడు సంజీవి పర్వతం తీసుకొచ్చాడు కదా, ఈ ఆకుల కోసమే అతను వెతికాడు, అర్థం కాలేదు, మొత్తం సంజీవి పర్వతం పట్టుకొచ్చాడు. ఇది సంజీవిని ఆకు అంటున్నారు దీనికి, తెలుగులో అంటారు. మరి ఇది ఒడియాలో అయితే విశ్వకర్మ అంటున్నారు. సో మనం దీనిలో మనకి ఇంట్లో తయారు చేసిన కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి వేడి చేసుకోవచ్చు. తను నువ్వుల నూనె అని చెప్పింది, కానీ నేనైతే కొబ్బరి నూనె నా దగ్గర ఉన్ను నేను చేశాను, అది కూడా పర్వాలేదని చెప్పి చేశాను. ఎందుకంటే దేనికైనా అది తగ్గే విధానం అంటే ఇంట్లో తయారు చేసిన నూనె అయితేనే అవుతుంది, అంటే కొబ్బరి నూనె. సో ముక్కలు కోసి చేస్తాం కదా అది. ఇప్పుడు చూడండి, ఈ నులి వేడి పెడుతున్నాను.
రెండవ పేరు సందీప్.
వేడి పెట్టాను.
నీ మూడవ పేరు పాల్ మేజో.
చూసారా?
నాలుగోది ఐదోది కూడా ఉండాలి.
అలాగా ఉంటే నాకైతే తెలుస్తుంది అది లాగుతుంది అని, అంటే ఆ వాటర్ లాగుతున్నట్టుగా అనిపిస్తుంది, తగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది.
నీ పేర్లతో తెలుస్తున్నా కారు నువ్వు తప్పుడడుగు కాదు అంటున్నారు. నేను తప్పుడు కాదు సార్.
సో ట్రై చేద్దాం, ఏమవుతుందో చూద్దాం.
నువ్వు మంచివాడు అయితే నీకెందుకు ఇన్ని పేర్లు? ఈ డాక్టర్ వేణుగారు మీకు ఎలా తెలుసు? ఒక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు చూసాం, కొంచెం పాల్ మేజో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా కూర్చోబెట్టాడు, పేర్లు రాపిస్తే వైద్యం.
ఇదేం కాదు, నేను డాక్టర్ గారికి కూడా అడిగాను, మా ఆయుర్వేదం డాక్టర్ గారికి. అతను చెప్పారు చెయ్యమ్మా పర్వాలేదు అని చెప్పారు.
సందీప్ ఆ పేరు? సందీప్ నా పెన్ నేమ్ సార్.
అలాగే చేస్తున్నా,
నా పేరుతోనే రాస్తుంటాను. ఏం రాస్తుంటావు? Science magazine.
చూద్దాం తగ్గచ్చు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను అంతా కూడా నాకు డ్రైగానే ఉన్నాను, అసలు పెట్టవలేదు. సో నాకేది అది సక్సెస్ అయితే అది మీకు చెప్తుంటాను. అందువలన ఇది లైక్ అయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇది చాలా క్రిటికల్, ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరు పడుతున్న బాధ ఇది. ఏమంటే అందరు కూడా varicose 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 అని బాధ. సో ఈ varicose కురుపులు కూడా అవుతాయి ఇలాగా. సో నేను చాలా చేశాను దీనికి, ఇప్పుడు మీకు పెట్టాను, ఈ రెమెడీ అవుతుందేమో అని చెప్పి పెట్టాను. మీరు కూడా ట్రై చేస్తే చేయండి, ఏమి కాదు, ఏమి మీకు సెప్టిక్ అవ్వదు, ఏమీ కాదు. అతను నాకు డాక్టర్ గారు చెప్పారు చెయ్యమ్మా అని. సో చేస్తున్నా, మీరు కూడా చేస్తే చేయండి. లైక్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది తెలుగులో దీన్ని ఏ ఆకు అంటారో మీరు తెలుగులో మీరు నాకు పెట్టండి కామెంట్ బాక్స్లో. ఒడియాలో బిషకర్మ అంటున్నారు, తెలుగులో అయితే నేను సంజీవిని అన్నాను, అయితే సంజీవిని అని నేను అనుకుంటున్నాను. అది like it, share it, subscribe.